మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ రాష్ట్రం ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదని పిసిసి అధ్యక్షురాలు YS Sharmila, PCC president S Sharmila అన్నారు. కడప జిల్లాలోని ఇడుపులపాయలో దివంగత నేత వైఎస్ఆర్ ఘాట్ వద్ద నివాళులర్పించిన షర్మిల అనంతరం మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఏపీ అభివృద్ధి చెందకపోవడానికి గతంలో Chandrababu, ప్రస్తుతం వైఎస్ జగనే కారణమని ఆరోపించారు. రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు లేవన్నారు. ప్రత్యేక హోదా వస్తేనే రాష్ట్రం బాగుపడుతుందని షర్మిల తెలిపారు. Congress Party అధికారంలోకి వస్తేనే అన్ని సాధ్యం అవుతాయని పేర్కొన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు ఆశీర్వదించాలని ఆమె కోరారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.